ప్రజల పక్షాన ఉండి ప్రజల పక్షపాతిగా నిలబడే గదీశ రెడ్డి గారిని దళితులకు వ్యతిరేకంగా సిగ్గుచేటైన అంశం ఇలా చరిత్రలో వాస్తవానికి డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు కావచ్చు బట్టి విక్రమార్కర్ గారు కావచ్చు శ్రీధర్ బాబు గారు కావచ్చు నిన్న మాట్లాడిన మంత్రులు ఎవరైనా ఒక జనరల్ స్థానంలో ఒక దళిత మహిళను పెట్టే దమ్ముందా దా మీ సందర్భంగా అడుగుతున్నాం ఇలా చరిత్ర ఇలా దళిత మహిళను పెట్టి బ్రహ్మానంగా సూర్యపేట పట్టణాన్ని పరిపాలన చేయించిన వ్యక్తి జగదీశ్ రెడ్డి గారు ఇంతమంది మా దళిత సోదరులందరం ఇక్కడ కూర్చున్నాం ఇలా మా దళిత సోదరుని కూడా ఇక్కడ కూర్చోవడం జరిగింది ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా సర్పంచ్లం ఎంపీటీసీలం జెడ్పీటీసీలం అదేవిధంగా ఎంపీపీలు గౌరవపదమైన పదవులు ఈ ఈ ఈ సందర్భంలో వచ్చి మేము జగదీశ రెడ్డి గారికి ఇలా దళితులుగా మేము మద్దతు ఇస్తున్నాం అంటే ఎస్ దళితుల పక్షపాతి దళితుల కోసం పనిచేసే నాయకుడు దళితుల యొక్క ప్రయోజనాల కోసం పనిచేసే నాయకుడు జగదీశ రెడ్డి గారు కాబట్టి మేము బ్రహ్మాండంగా జగదీశర్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నాం జగదీశర్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తాం జగదీశ రెడ్డి గారి గురించి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గాని మంత్రులు కాని ఎవరైనా మాట్లాడినా సూర్యాపేట ప్రజలు మిమ్మల్ని క్షమించరు ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు క్షమించరు తక్షణమే జగ జగదీశ రెడ్డి గారికి క్షమాపణ చెప్పి సస్పెన్షన్ వెత్తేసి తిరిగి అసెంబ్లీలోకి తీసుకెళ్లాలి అట్లాగే ప్రజా సమస్యల మీద మాట్లాడే నాయకుడు రెడ్డి గారిని తిరిగి అసెంబ్లీలోకి మీరు ఆహ్వానించండి నిజంగా జగదీశర్ రెడ్డి గారు తప్పు చేసి ఉంటే మీరు మాట్లాడే సమయంలో జగదీశర్ రెడ్డి గారికి కూడా అవకాశం ఇవ్వాలి అవకాశం ఇచ్చిన తర్వాత కూడా అదే తీరు పద్ధతిలో ఆ స్పీకర్ గారి గురించి మాట్లాడి ఎవరైనా తప్పు మాట్లాడితే మీరు సస్పెన్షన్ చేయాలి కానీ మీకు మీరే మాట్లాడుకొని జగదీశర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం అంటే ఇవాళ తెలంగాణ ప్రజలు రెండు రాష్ట్రాల ప్రజలు కూడా గ్రహిస్తున్నారు జగదీశ రెడ్డి గారు ఎక్కడ తప్పు చేయలేదు జగదీశ రెడ్డి గారు స్పష్టంగా మాట్లాడిండు స్పీకర్ పెద్ద ఆయనే మా కుటుంబం పెద్ద ఈ యొక్క ఈ వ్యవస్థ పెద్ద ఆయన ఆయన గౌరవప్రదంగా మాట్లాడింది తప్ప ఎక్కడ కూడా తొందరపాట్లు లేకుండా స్పీకర్ యొక్క గౌరవాన్ని కాపాడిన నాయకుడు జగదీశర్ రెడ్డి గారికి సూర్యాపేట ఉమ్మడి నల్గొండ జిల్లాల ప్రజల పక్షాన మేము స్పీకర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం సస్పెన్షన్ వెత్తేయండి మేము దళితులుగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం ఎక్కడ కూడా మీ మనోభావాలు దెబ్బతీయకుండా జగదీశర్ రెడ్డి గారు మాట్లాడిండు నిజంగా కాక మాట్లాడితే మేము దళితులంగా ఇవాళ మేము కూడా మీ దళిత సోదరులమే మేము కూడా స్పీకర్ గారి బిడ్డలమే తమ్ముళ్ళమే మేము కూడా నిజంగా మీ మనోభావాలను దెబ్బతీసినట్టు జగదీశర్ రెడ్డి గారు మాట్లాడితే సూర్యాపేట కేంద్రంలో మేము దళితులం ఇవాళ మీట్ పెట్టి జగదీశర్ రెడ్డి గారికి మద్దతు తెప్పాల్సిన పరిస్థితి మాకు లేదు కాబట్టి చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్న స్పీకర్ గారు మీరు పెద్ద మనసుతోని మా యొక్క దళితుల కోసం మన యొక్క దళితుల హక్కుల కోసం మన దళితుల ప్రయోజనాల కోసం ఇంత పెద్ద సూర్యాపేట పట్టణంలో మన దళిత సోదరు మనకి బ్రహ్మాండమైన ఒక మున్సిపల్ చైర్మన్ అవకాశం ఇచ్చి మన రాజకీయంగా ముందుకు తీసుకుపోతున్న రెడ్డి గారిని మీరు పెద్ద